నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జనగామ జాతరకు తరలొస్తున్న జన సంద్రం, నల్ల జెండాలతో నిరసన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
వనం వీడి జనములోకొచ్చిన వన దేవతలు గద్దెలపై కొలువు తీరిన వేళ గోదావరిఖని నగర శివార్లోని గోదావరి నది తీరాన భక్తజనంతో ఈరోజు పోటెత్తింది. జనగామ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర జనంతో క్రిక్కిరిసిపోతూ ఉంది. సమ్మక్క సారలమ్మను దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడానికి భక్తులు అక్కడ బారులు తీరారు. ధర్మ దర్శనంలో జనసందోహం కనిపించింది. ఈ ధర్మ దర్శనం నుంచి భక్తులను వదలకుండా చీటికి మాటికి ఆపడంతో భక్తులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా జాతర కమిటీ తగు చర్యలు చేపట్టింది. పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహిస్తూ ఉన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ మగువ నిర్వహణలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పాశవిక దాడులకు నిరసనగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు గోదావరిఖని లేబర్ కోర్టు వద్ద పైలాన్ చౌరస్తాలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు నల్ల జెండాలతో తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న, ఐఎఫ్టి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఐ కృష్ణ మాట్లాడుతూ పంజాబ్ హర్యానా సరిహద్దుల్లోని ఖనౌరి వద్ద కనీస మద్దతు ధర, ఇతర రైతు డిమాండ్ల అమలుకై శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్న రైతులపై రబ్బరు బుల్లెట్ల కాల్పులు జరపడం ఆక్షేపణీయమన్నారు. కాల్పులకు ఆదేశించిన పోలీసు ఉన్నతాధికారిని వెంటనే అరెస్టు చేయాలని, అమరవీరుడు శుభకరణ్ సింగ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగావకాశాలు కల్పించి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు ఈ Naresh, A Venkanna, B Ashok, Chilaka Shankar, M Durgaiah, NC Babu, K Dharmender, Rajesham, Narasaiah తదితరులు ఉన్నారు.
Narendra Modi down down, Narendra Modi down down, down down, Narendra Modi down down. జోహార్, జోహార్.
దేశంలో రైతాంగ ఉద్యమాలు జరుగుతున్నాయి.
ఈరోజు రైతులు ఈరోజు మద్దతు ధర కావాలని చెప్పి, రైతాంగానికి గిట్టుబాటు ధర కావాలని చెప్పి పంజాబ్, హర్యానాకు సంబంధించినటువంటి రైతులు ఢిల్లీ నడి రోడ్డు, ఢిల్లీ నడి సెంటర్లో ధర్నాలు చేసేటువంటి కార్యక్రమం చేపట్టారు. నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ రైతాంగం పైన అనేక రకాల దాడులు చేస్తూ ఒక యువ రైతు శుభాకర్ సింగ్ అనేటువంటి యువ రైతును ఈరోజు పోలీసుల చేత కాల్చించబడ్డాడు నరేంద్ర మోడీ. కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు రైతాంగ ఉద్యమాలు దేశంలో బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి రైతాంగ పోరాటాలు అణచడాన్ని ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ రైతులు చేసినటువంటి ఆందోళనను గుర్తించి వాళ్ళకి కావాల్సినటువంటి న్యాయమైనటువంటి మద్దతు ధరను వెంటనే చేపట్టాలని చెప్పి, ఆ మద్దతు ధర విషయంలో ఈరోజు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని బిల్లు రూపంగా తీసుకొచ్చి రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అదే స్వామినాథన్ చేసినటువంటి సిఫారసుల్ని అమలు చేయాలని చెప్పి ఇవాళ దేశంలో ఉన్నటువంటి రైతాంగం గత 3 సంవత్సరాల నుంచి కూడా అనేక ఆందోళనలు, కార్యక్రమాలు, దేశ రాజధాని ఢిల్లీని కూడా చుట్టుముట్టి తమ నిరసన తెలియజేశారు. వాళ్ళు కోరుకుంటున్నది ఏదైతే మనం భారతరత్న ప్రకటించినటువంటి స్వామినాథన్ వ్యవసాయానికి చేసినటువంటి సిఫారసుల్ని అమలు చేయమని చెప్పి ఇటీవల బీజేపీ ప్రభుత్వం 3 ప్రజా రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి కరెంటు బిల్లును కానీ లేదా వ్యవసాయ బిల్లును కార్పొరేట్ శక్తులకు అమలు చేసినటువంటి విధానాన్ని కానీ వీటిని రద్దు చేయాలని చెప్పి 3 ఏళ్ల నుంచి కూడా వాళ్ళు ప్రభుత్వానికి మొరబెట్టుకుంటున్నారు. ప్రభుత్వం అనేక సార్లు చర్చలు జరిపింది. 3 సంవత్సరాల క్రితమే రైతులకు మద్దతు ధర ప్రకటిస్తా అని చెప్పింది. 750 మంది రైతులు అక్కడ ఏదైతే కేసులు బనాయించబడ్డారో, చనిపోయారో వాళ్ళందరినీ ఆదుకుంటామని చెప్పింది. కానీ ఆ తర్వాత కాలంలోనే అవన్నింటినీ కూడా అమలు చేయడానికి నిరాకరించింది. తిరిగి అదే అమలు చేయమని కోరుతున్నందుకు నిన్న మొన్న అక్కడ పంజాబ్ రైతులపై ముళ్ళ కంచెలు నిర్మించి మొత్తం ఉక్కు పాదాన్ని ఇవాళ పోలీసుల చేత అణచివేయడం జరుగుతుంది. మొన్న హర్యానాలో శుభకరణ్ సింగ్ అనేటువంటి ఒక యువ రైతును అక్కడ ఉన్నటువంటి పోలీసులు అతి దారుణంగా కాల్చి చంపారు. వారికి ఈ సందర్భంగా మేము జోహార్లు తెలియజేస్తూనే ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రజలు, పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు తీవ్రంగా ఖండించాలని చెప్పి ప్రభుత్వం చేసినటువంటి ఈ చర్యలు ఆపకన్నట్టయితే దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమాలు తీవ్రతరమవుతాయని చెప్పి మేము ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.